దారి తీస్తాయి. దాని అడుగులు పాతాళమునకు దారి తీస్తాయి. దాన్ని అని పదము వచించాడు అంటే ప్రభువు ఈ మాటలు ఎవరి గురించి తెలియపరుస్తున్నాడంటే ఒక జార స్త్రీ గురించి మరణానికి దారి తీయను, దాని అడుగులు పాతాళానికి దారి తీయను అని ఎవరి గురించి ఈ మాట రాయించాడంటే జార స్త్రీ గురించి రాయించాడు, సమరయ స్త్రీ గురించి రాయించాడు. దాని అడుగులు పాపానికి దారి తీస్తాయి. దాంతోపాటు నడిచిన వాడు ఆమె ఇద్దరు ఎక్కడికి వెళ్తారు? పాతాళానికి వెళ్తారు. ఆమెతో నడిచిన వారు ఎక్కడికి వెళ్తారు? మరణానికి వెళ్తారు. మరణించిన వాడు ఎక్కడికి వెళ్తాడు? పాతాళానికి వెళ్తాడు. అందగాడు కావచ్చు, సొగ్గాడు కావచ్చు, ధనమున్నోడు కావచ్చు, ఎంత మాట కాలైనా సరే ఆ జార స్త్రీ దగ్గరికి వెళ్ళినవాడు, ఆమెతో సాంగత్యం చేసినవాడు, సహవాసం చేసినవాడు, ఆమె మాటల లాలన చేత ఊరడించబడిన వాడు ఎక్కడికి వెళ్తాడంటే మరణానికి వెళ్తాడు. మరణించిన వాడు ఎక్కడికి వెళ్తాడు? పాతాళానికి వెళ్తాడు. అంటే జార స్త్రీ మాటలు వినవద్దు, జార స్త్రీ వైపు నీవు నడవవద్దు. ఆమె నడతలు ఊబిలోనికి తీసుకెళ్తాయి. ఆమె నడతలు ఇరుకైన మార్గానికి తీసుకువెళ్ళవు. ఇరుకైన మార్గము దేవుని మార్గము. ఆమె నడతలు ఊబిలోనికి తీసుకెళ్తాయి, అగ్ని బిలములోనికి తీసుకువెళ్తాయి. నీ జీవితం ఎంత మాత్రము బాగుపడదు, నా కుమారుడా జాగ్రత్త అని సొలొమోను రాసినటువంటి మాట ఇది. ఆయనకి ఎంతో అనుభవం ఉంది, దేవుని గురించిన అనుభవం ఉంది, భార్యల గురించిన అనుభవం ఉంది, అలాగే కుమారులను కుమార్తెల గురించిన అనుభవం ఉంది, రాజ్య పరిపాలన చేసిన అనుభవం ఉంది, పేదలకు సహాయం చేసిన అనుభవం ఉంది, ఉన్నవారితో తగాద పెట్టుకోకుండా చాలా చాకచక్యంగా ప్రేమగా మాట్లాడి గెలుచుకున్న అనుభవం కూడా ఉంది. ఎన్నో అనుభవాలు ఉన్నాయి సొలొమోనుకి. అతను రాసేటువంటి మాట ఇది. దాని నడతలు మరణమునకు దిగుటకు దారి తీయును, దాని అడుగులు పాతాళమునకు చక్కగా చేర్చును. అది జీవ మార్గం వైపు ఏమాత్రము వెళ్ళటానికి ఇష్టపడదు. జీవ మార్గం అంటే ఏంది?
దేవుడు.
దేవుని మార్గం. దేవుని మార్గము ఎలా మనకు వస్తుంది? వాక్యానుసారంగా నడుచుకుంటే ఆ మార్గానికి వెళ్తాం మనం.
మన పెద్దలు చెప్పారు, తర్వాత పెద్దలు చెప్పారు, ఇప్పుడు మనము చెప్పుకుంటున్నాం. వారికంటే ముందు భక్తులు కూడా చెప్పారు. జీవ మార్గమునకు వెళ్ళేటువంటి మార్గం ఎలాంటిదయ్యా అంటే వాక్య సంబంధమైన మార్గము, వాక్యానుసారంగా నడుచుకోవాలి అని చెప్పారు. మనుషుడు ఎలా నడుచుకుంటున్నాడు? పాప మార్గంలో నడుస్తున్నాడు.